అమ్మా, నువ్వెన్నన్నా చెప్పమ్మా, కానీ ఈ పాడు వృత్తి మాత్రం నేను చేయనే.
పాడు వృత్త, ఇది పాడు వృత్త, ఇది పాడు వృత్తి కాదమ్మా, మన కుల వృత్తమ్మా. అమ్మా, మా అమ్మమ్మ కోసం మా అమ్మ చేసింది, మా అమ్మ కోసం నేను చేశాను. మాకు కనిపించని ఈ పాడుతనం నీకు ఎలా కనిపించింది? పాడికుండ లాంటి మన పరపు వృత్తి నీకు పాడు వృత్తి అని ఎవరు చెప్పారు? నా మాటినే మంచి వయసులో ఉన్నావే అమ్మి, ప్రేక్షకులకు మూతులు వాడిన రంగస్థలం మీద మూతులు వాడినా చూసే దిక్కులు నా మాటినమ్మా బాబు.
అమ్మా, నువ్వెన్నన్నా చెప్పమ్మా, ఈ వృత్తి మాత్రం నేను చేయనమ్మా. శ్రీకృష్ణ భగవాను ధ్యానించుకుంటానమ్మా.
అమ్మి, అమ్మా, అమ్మా, శ్రీకృష్ణ పరమాత్మకు మనసు అర్పించడానికి మనం పూజకు పనికి రాని పువ్వులు అమ్మా, పూజకు పనికి ఈ పువ్వులవే.
నా మాట వినమ్మా.
అలాగే అలాగనే కానీ అమ్మా, అమ్మా, నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా? నీ మనసును శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చేసి ఆ శరీరాన్ని నాకు వదిలిపెట్టు. ఆయన అది చూసుకుంటాడు, అసలు నేను చూసుకుంటాను.
అమ్మా, నీవు అసలు కన్న తల్లివేనా? కన్న బిడ్డకి చెప్పవలసిన మాటలేనా ఇవి?
అమ్మా,
నీతి లేని జన్మ ఒక జన్మేనా?
అమ్మి, అమ్మా,
నీవు అసలు నన్ను కన్నావా కన్నావా?
అమ్మా, నవమాసాలు మోసి కనిపించిన కన్న తల్లి చక్కని బిరుదునిచ్చావమ్మా, చక్కని బిరుదునిచ్చావు. కన్నావా కన్నావా? బ్రతకను, ఇక బ్రతకను, ఇక్కడే ఇక్కడే ఉరేస్తా చచ్చిపోతా. నా మాట వింటావా? నా మాట వింటావా అమ్మా? అక్కడైనా అయ్యో
అమ్మా, నువ్వు చెప్పినట్టే వింటానే,
వింటావా వింటావా?
నువ్వు చెప్పినట్టే వింటాను.
అయ్యో, ఎందుకే ఎందుకే నేనంటే నీకంత ప్రేమ? గుర్తుపట్టి అలా ఏడుస్తున్నా ఎందుకమ్మా?
అమ్మా, నువ్వు చచ్చిపోతే నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళి చేస్తాను.
చచ్చిపోతే అదేంది ఇప్పుడు దాకా గుక్కపట్టి అనుకుని చచ్చినందుకు కాదా? నీకు పెళ్లి చేసేవాళ్ళు లేరనా? అసలు ఆ ఇబ్బంది లేదా. కళాభిమానులు కళాపోషకులే అమ్మిశెట్టి నాగేశ్వరరావు గారే మన గుడి చైర్మన్ గారు. ఆయనకి కళాకారులు అంటే మంచి అభిమానమే, అన్నీ ఆయనే చూసుకుంటారు, నీకు ఇబ్బంది లేదు. అమ్మా, నా మాట్లాడదంట, నువ్వు లోపల వెళ్ళి అత్తరు పండిట్ వెళ్ళి పక్కైపోవే.
అమ్మా అమ్మా, నాకు తెలియగడతాను. అక్క పని చేయను చేయను అంటుంటే ఎందుకు అక్క నాకు పెడతావు? అదేదో నాకు చెప్పు.
నా అన్నీ నా గుణాలే, అన్నీ నా గుణాలే. అమ్మా, మరి కోడిని పందానికి వదలాలంటే ఏం కావాలి?
ఆ ఏం కావాలి?
ఖాతాములు మొదలాలి. అలాగనే కాస్త టైం ఉంది, ఆషాఢ వెళ్ళ అక్కయ్యని హైదరాబాద్ పంపించి అక్కయ్య కోసం వచ్చేవాళ్ళని కోసం వచ్చే వాళ్ళని నీ కాడికి పంపిస్తాను.
ఆ
ఖాతాలు ఏర్పరచుకోవచ్చు, కమ్మగా బతకొచ్చు.
ఖాతాలంటే ఏంటి?
ఖాతాలో నాకు తెలియదే, మన దర్శనం చెప్పలేదా?
తెలియదమ్మా, చెప్పలేదు.
అబ్బా, అసలు అదే పని అందరికి చెబుతుంటారు కదే, చెప్పలేదా?
ఆహా,
చెప్పలేదంటే ఖాతాలంటే మన ఇంటికి వచ్చే వారికి మనం అంటే పిచ్చి కలిగించడం అన్నమాట.
పిచ్చే కదా, అది కూడా తెలియదమ్మా.
అది కూడా తెలియదు. అక్కడ బడ్డీ కొట్టింది కదా, అక్కడ ఒక బిస్కెట్ తీసుకొని ఈ అరచేతిలో వేసుకొని ఈ ఏలు పెట్టి ఇలా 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 రంగరించాలి.
అమ్మా, మన చేతికి ఇన్నేళ్ళుండగా ఈ ఏళ్ళే ఎందుకే?
అందుకే కదే మనం ఇంత ఇబ్బంది పడుతున్నాం, అది తెలియకనేగా అమ్మా.
అమ్మా,
ఎందుకంటే మనం చిన్నప్పుడు బడికి వెళ్ళామనుకో, పంతులు గారిని ఇలా అని అడుగుతామేంటి?
ఆ ఏంటి
మరి ఇలా అని అడిగితే మరి ఇలా ఆ ఐదు వేసి ఉండ చేసి పడేస్తే ముండా కొడుకు ఎక్కడున్నామంటే వాడు అక్కడే ఉండదు.
మంచినీళ్ళు?
అయ్యో, నెల్లూరులో చేసే పట్టు కూడా మనకు తెలియట్లేదు. అమ్మా అమ్మా, అత్తరు అత్త అత్తరు పుచ్చుకోండి, అత్తరు అత్తరు పుచ్చుకోండి, అత్తరు పుచ్చుకోండి.
అమ్మా, అమ్మా,
ఇలా రావే, నీకెన్నిసార్లు చెప్పానే ఇలాంటి పాడు కబుర్లు తీసుకురావద్దని.
అక్క, నన్నేం చేయమంటావు అక్క? చెప్తే నువ్వు నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ ఇద్దరి మధ్య నేను ఎంత నలిగిపోతున్నా తెలుసా అమ్మా?
పోనీలే, చిన్నపిల్లవి, నీకేమీ తెలీదు, నువ్వు లోపలికి వెళ్ళు. కృష్ణయ్య, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి. కనికరించవా కృష్ణయ్య? ఈ దీనురాలి మొర ఆలకించవా కృష్ణయ్య? కృష్ణ, వేశ్యాజన్మము ఎత్తిన హేయమైన గతి అనుభవింపవలే. కృష్ణయ్య, జన్మము ఎత్తినోదులకు హేయమైన గతి అనుభవింపవలే వేశ్యా జన్మ. ఈ పాడు వృత్తి నేను చేయలేను కృష్ణయ్య. ఘోరము ఘోరము ఇలా స్త్రీ జన్మము, ఘోరము ఘోరము ఇలా స్త్రీ జన్మము, అందున వేశ్య జన్మమే అధమము, అందున వేశ్య జన్మమే అధమము. ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమనందునా బ్రహ్మరాజేనుగా, ఏమనందునా బ్రహ్మరాజేనుగా వేశ్యా జన్మ. శ్రీ గోపాల రాధికలోల, శ్రీ గోపాల రాధికలోల, జాలియలేదా వారాంగనలపై, జాలియలేదా వారాంగనలపై. ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమనందునా బ్రహ్మరాజేనుగా, ఏమనందునా బ్రహ్మరాజేనుగా వేశ్యా జన్మము ఎత్తినందులకు హేయమైన గతి అనుభవింపవలే వేశ్యా జన్మ.